అందరికీ నమస్కారం. ఈరోజు tulaarasi వారికి మూడు, నాలుగు, ఐదు తారీఖుల్లో రాబోతున్నటువంటి అదృష్టం గురించి తెలుసుకుందామండి. అలాగే వారికి రాబోతున్నటువంటి అదృష్టాలు, శుభవార్తలు, అలాగే వారికి ఒక చిన్న ప్రమాదం కూడా పొంచి ఉంది. ఆ ప్రమాదం ఏమిటి, ఆ ప్రమాదాన్ని వారు ఏ విధంగా తప్పించుకోవాలి, ఏం చేస్తే ఆ ప్రమాదం బారి నుండి వారు తప్పించుకోగలుగుతారు అనేటటువంటి పూర్తి విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మరంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి ఈ రోజున tulaarasi వారికి రాబోతున్నటువంటి అదృష్టం ఏమిటి, ఈ నెలలో మీరు పొందేటటువంటి శుభవార్తలు ఏమిటి అనేటటువంటి అంశాల గురించి ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. మామూలుగా tulaarasi వారండి చాలా అంటే చాలా ఎంతో ఓర్పు నేర్పులతో వారికి ఉన్నటువంటి కష్టాలు కానీ లేదంటే సమస్యలు కానీ ఒక కష్టం తర్వాత మరొక కష్టాన్ని వారు అనుభవిస్తున్నప్పటికీ కూడా అంటే అసలు వీరు కష్టం కోసమే పుట్టామా అన్నట్లుగా బ్రతుకుతారనమాట. అంటే ఒక కష్టం పోయిన తర్వాత మరొక కష్టం వీరిని ప్రతిరోజు కూడా పలకరిస్తూ ఉందన్నమాట. అంటే ఒక కష్టం ఏదైనా వచ్చినప్పుడు దానికి పరిష్కార మార్గాన్ని ఎదుర్కొనేటటువంటి ఆలోచన శక్తి కానీ లేదంటే ఆ కష్టం నుండి బయటపడేటటువంటి తెలివి కానీ tulaarasi వారికి ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా దైవానుగ్రహం కాస్త తక్కువగా ఉండడం వలన వారికి కష్టాలు కానీ సమస్యలు కానీ తీరిపోవట్లేదు అనే చెప్పుకోవాలి. అయితే ఈ నెలలో మాత్రం ముఖ్యంగా మూడు, నాలుగు, ఐదు తారీఖుల్లో వీరికి మంచిగా ఒక దైవానుగ్రహం వలన కావచ్చు, లేదంటే ఈ వీరికి ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితి మార్పుల వల్ల కావచ్చు, మంచిగా ఈ మూడు రోజులైతే అత్యద్భుతంగా కలిసి వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ మూడు రోజులు కూడా వీరు చేసుకోవాల్సినటువంటి దైవారాధన ఏమిటి, అలాగే చిన్నపాటి పరిహారాలు ఏమిటి అనేవి కూడా తెలుసుకుందామండి. అలాగే వీరికి రాబోయేటటువంటి చిన్న ప్రమాదం కూడా, ఆ ప్రమాదం బారి నుండి tulaarasi వారు ఏ విధంగా తప్పించుకోవాలి అనేటటువంటి అంశం గురించి కూడా తెలుసుకుందాం. tulaarasi వారికి ఒక కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం నుండి బయటపడాలి అంటే తప్పకుండా మీరు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే, మీరు ఎవరైతే అంటే అత్యద్భుతమైనటువంటి దైవానుగ్రహం పొందాలి అనుకునేవారు తప్పకుండా మీకైతే వీలునంత ఎక్కువసేపు హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే మంగళవారం నాడు హనుమంతుని యొక్క ఆలయాన్ని సందర్శించి స్వామివారికి అంటే ఏదైతే ప్రీతికరమో స్వామివారికి తమలపాకులు అంటే చాలా ఇష్టం కాబట్టి తమలపాకుల మాలతో స్వామివారికి చక్కగా స్వామివారికి సమర్పించి హనుమాన్ చాలీసాను హనుమాన్ ఆలయంలోనే పఠించి స్వామి అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. అలాగే ప్రతి మంగళవారమే కాకుండా శనివారం నాడు కూడా హనుమంతుని యొక్క ఆలయాన్ని సందర్శించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. అలాగే tulaarasi వారు మరికొన్ని అంటే దైవారాధన యొక్క విశేషాల గురించి చెప్పుకోవాల్సి వస్తే ప్రతిరోజు కూడా ఉదయాన్నే అలాగే సాయంత్రం ఇంట్లో నిత్య దీపారాధన అలవాటు చేసుకొని దైవం ముందు ప్రతిరోజు కూడా దీపం పెట్టుకొని మీకు ఏ అంటే ఏ ఇష్టదైవం అయితే ఉంటారో వారికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు కానీ పూజా విశేషాలు కానీ చేసుకొని చక్కగా వారికి సంబంధించినటువంటి పూజలు చేసుకోండి. అంటే ఇప్పుడు మీకు లక్ష్మీదేవి ఇష్టమైతే అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలు కానీ, లేదంటే అమ్మవారికి ఏదైనా తీపిని నైవేద్యంగా పెట్టుకోవడం కానీ, లేదంటే అమ్మవారికి సంబంధించినటువంటి కుంకుమార్చనలు చేసుకోవడం కానీ ఇలాంటివన్నమాట. కాబట్టి లక్ష్మీదేవికి ఎవరైతే ప్రీతికరంగా ఆమెకు ఇష్టమైనటువంటి పనులు చేస్తారో ఆ తల్లి అనుగ్రహాన్ని పొందడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలను కూడా మీరు పొందవచ్చు. అంటే లాభంగా అంటే లాభదాయకమైనటువంటి పనులు ఏమిటంటే వృత్తిపరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ ఇలాంటివి అనమాట. ఇలాంటి వాటిల్లో మీకు సంబంధించినటువంటి అంటే ఏవైతే ఆగిపోయి పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఉంటాయి కదా, అలాంటివి కూడా సక్సెస్ కావాలి అంటే తప్పకుండా మీరైతే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందే తీరాలండి. కాబట్టి లక్ష్మీదేవి యొక్క ఆరాధన మీకు అత్యద్భుతంగా ఫలాన్ని ఇస్తుంది. అలాగే ఈశ్వర ఆరాధన కూడా మీకు tulaarasi వారికి చాలా అంటే చాలా మంచి అవకాశాలు వచ్చేటటువంటి అంటే దా దైవానుగ్రహం వలన మీరు మంచి అవకాశాలను పొందేటటువంటి అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ మూడు రోజుల పాటు కూడా మీరు ఈశ్వర ఆరాధన, లేదంటే మీ ఇష్టదైవ ఆరాధన, లేదంటే లక్ష్మీదేవి యొక్క ఆరాధన, హనుమాన్ చాలీసాలను పఠించుకుంటూ చక్కగా మీకు ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా ఆగిపోయి ఉన్నాయో అవి ఇక జరగవు అనేటటువంటి పనులు సైతం ముందుకు కదిలేటటువంటి అవకాశాలు కనిపిస్తాయి. దాటి వలన ఈ నెలలో మీరు మంచి మంచి శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. అంటే ఆ పనులు సజావుగా సాగడం వల్ల ఏంటంటే మీకు ఏదో ఒక విధంగా లాభదాయకంగా ఉంటుందన్నమాట. అంటే ఇప్పటి వరకు మీకు నష్టాలు కనిపించినటువంటి పనుల్లో కూడా మీకు లాభాలు ఎదురయ్యేటటువంటి అవకాశాలు ఈ నెలలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా మూడు, నాలుగు, ఐదు తారీఖుల్లో మీకు చాలా అత్యద్భుతంగా ఉంటుందండి. ఇక నాలుగో తేదీన రథసప్తమి కాబట్టి రథసప్తమి నాడు సూర్యారాధన చేసుకోండి. అలాగే ఆదిత్య స్తోత్రం పఠించుకోండి. చక్కగా సూర్య నమస్కారాలు చేసుకొని స్వామివారికి కూడా మీకున్నటువంటి ఏదైనా కానీ సమస్య ఉంటే తెలియజేసుకొని స్వామి ఆ కష్టం నుండి మమ్మల్ని బయటపడేయండి అని చెప్పి సూర్యు సూర్య భగవానుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు అలాంటివి పఠించుకోవడం వల్ల కూడా సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కూడా మీకు పుష్కలంగా తోడవుతుంది. రాసుల్లోనే అంటే మనకు నవగ్రహాల్లోనే అత్యద్భుతమైనటువంటి నవగ్రహాలకు రాజైనటువంటి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కనుక మీకు తోడైనట్లయితే ఇంకా tulaarasi వారికి చాలా అంటే చాలా మంచి మంచి ఫలితాలు, అలాగే మంచి మంచి శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీకు రథసప్తమి చాలా మంచి అవకాశం ఇచ్చినటువంటి రోజుగా భావించి ఆ రోజును వీలన్న వీలున్నంతసేపు సూర్య భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు తప్పకుండా మీరైతే ఏదో ఒక ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. ఆ రోజంతా కూడా ఎక్కువగా దైవారాధనలో గడుపుతూ ఉండండి. అలాగే సూర్య భగవానుడి యొక్క ఆలయాన్ని సందర్శించరండి. ఇక శివారాధన చేసుకోవడం వల్ల కూడా ఈ నెలలో మీకు అత్యద్భుతమైనటువంటి లాభాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకున్నటువంటి చిన్నపాటి ప్రమాదాలంటే దూర ప్రయాణాలు చేయడం కానీ, లేదంటే వాహనాలకు సంబంధించిన అంటే మోటార్ బైక్ కానీ ఇలాంటివి వాటిల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు ఏంటంటే చిన్నపాటి ప్రమాదాలు సంభవించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి tulaarasi వారు కాస్త జాగ్రత్త పడటం చాలా అంటే చాలా ముఖ్యంగా మీరైతే చూసుకోవాలండి ఈ నెలలో. అలాగే ఎక్కడికైనా కానీ వెళ్ళాల్సి వస్తే జాగ్రత్త అంటే కొద్దిపాటి ప్రయాణాలు అలాంటివి అయితే పెట్టుకోండి, కానీ దూర ప్రయాణాలు మాత్రం పెట్టుకోకండి. ఎందుకంటే మీకు కాస్త చిన్నపాటి ప్రమాదం అయితే జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి tulaarasi వారు కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం కాబట్టి ఈ నెలలో ఆచితూచి జాగ్రత్తగా ఎక్కడికైనా కానీ దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్తలు పాటించవలసినటువంటి అవసరాలు ఉంది. కాబట్టి ఈ యొక్క ప్రమాదం నుండి మీరు ఆ చిన్నపాటి ప్రమాదం నుండి తప్పించుకోవాలంటే తప్పకుండా మీరైతే అదే చెప్పాను కదా, శివారాధన చేసుకోవడం వల్ల మీకు అత్యద్భుతంగా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంది. స్వామివారి అనుగ్రహంతో మీరైతే ఆ ప్రమాదాల నుండి కూడా బయటపడేటటువంటి అవకాశాలు చాలా అంటే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి శివారాధన చేసుకోవడం వల్ల ముఖ్యంగా మీకున్నటువంటి ప్రమాదాలు తొలగిపోవడమే కాకుండా ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఉన్నాయో వాటన్నిటి కూడా సజావుగా సాగిపోయి మీకు భగవంతుని యొక్క అనుగ్రహం పుష్కలంగా లభిస్తుంది. కాబట్టి మీరు చేసుకోవాల్సినటువంటి పనుల్లో మరీ ముఖ్యమైనటువంటి శివారాధన, అలాగే హనుమాన్ చాలీసా పఠించుకోవడం, హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని సందర్శించి రావడం వల్ల మీకు విశేషంగా కలిసి వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ధనపరంగా చూసుకున్నట్లయితే అంటే అప్పుల బారి నుండి బయటపడాలన్నా కానీ, లేదంటే మీకు చేతి నిండా డబ్బు ఉండాలన్నా కానీ, డబ్బు సమస్యలో ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి వారు కానీ tulaarasi వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మంచి అవకాశం ఏమిటంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలంటే తప్పకుండా అమ్మవారి యొక్క పూజలు చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి కూడా మీరు పాత్రలు అవ్వాలి. అంటే అమ్మవారికి తీపి నైవేద్యంగా పెట్టుకుంటూ కుంకుమార్చనలు చేసుకుంటూ అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ లక్ష్మీదేవి యొక్క నామస్మరణ చేసుకుంటే చాలండి, మీకు ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ మూడు నాలుగు ఐదు తేదీల్లో విశేషమైనటువంటి అత్యద్భుతమైనటువంటి ఫలితాలను పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ మూడు రోజులు కూడా మీకు ఎంతసేపు వీలుంటే అంతసేపు ఈశ్వరారాధన చేసుకోవడం, అలాగే లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోవడం, హనుమాన్ చాలీసాను ఎక్కువసేపు అంటే ఎన్నోసార్లు ఎక్కువసేపు మీకు వీలైనంతసేపు పఠించుకోవడం, ఇలాంటివి చేయడం వలన మీరు చాలా చాలా అంటే చాలా అత్యద్భుతమైనటువంటి ఫలితాలను వెంట వెంటనే పొందడమే కాకుండా దైవానుగ్రహాన్ని కూడా మీరు వెంటనే పొందవచ్చు. అంటే వెంటనే అంటే మీ చేతి నిండా కూడా కోట్లు వచ్చి పడతాయని కాదండి, మీకు సంబంధించినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తవడం, లేదంటే ధనానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ఆగిపోయినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి పనులు సజావుగా సాగిపోవడం, అలాగే మీ చేతిలో అంటే డబ్బు నిలవక ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి tulaarasi వారికి సంబంధించినటువంటి వారు వారికి చేతి నిండా కూడా అవకా అంటే అవసరానికి సంబంధించినంత ధనం అయితే చేతి నిండా రాబోతుందని అర్థం అనమాట. కాబట్టి ఒక్క రోజులోనే కోటీశ్వరులు అయిపోతారనో లేదంటే లక్షాధీశ్వరులు అయిపోతారనో అదృష్టం పట్టి అత్యద్భుతమైనటువంటి ఫలితాలను పొందాలని కాదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా మన జీవితంలో మార్పు చేర్పులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ మూడు రోజులు కూడా మీరు పొందేటటువంటి అదృష్టం లేదంటే మీకు కలిసి వచ్చేటటువంటి రోజులు కాబట్టి ఈ మూడు రోజులు కూడా ఉపయోగించుకొని దైవానుగ్రహంపై ఎక్కువగా దృష్టి సారించినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా మంచి చేకూరేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ మూడు రోజులు కూడా మీకు ఎంతైతే వీలుందో అంత సమయాన్ని భగవంతుడి పైన దృష్టి సారించేలా చేసుకోండి. అలాగే ఎవరికైనా కానీ లేని వారికి tulaarasi వారు బేసిక్గా చాలా అంటే చాలా మంచి మనసు కలవారు కాబట్టి ఎవరైనా కానీ కష్టాల్లో ఉంటే వీరు అస్సలు చూస్తూ ఉంటారు. కాబట్టి ఎలాగో వీరు చేసేటటువంటి సహాయం చేస్తూ ఉంటారు. కాకపోతే ఈ మూడు రోజులు కూడా ఏంటంటే మీరు ఇంకాస్త ఎక్కువగా అంటే మీకు తోచినంత సహాయం చేయడం వల్ల ఏంటంటే అండి మీకు కాస్త అనుకూలంగా ఉంటుంది. అలాగే వారి యొక్క అనుగ్రహం వారి యొక్క ఆశీస్సులు కూడా మీపై నిండుగా ఉంటాయి. కాబట్టి రథసప్తమి నాడు మరీ ముఖ్యంగా మీకు తోచినంత సహాయాన్ని అయితే పేదవారికి తప్పకుండా ఏదో ఒక వంతుగా అంటే బియ్యం రూపంగా కానీ, లేదంటే ఆహార పరంగా కానీ, లేదంటే డబ్బు పరంగా కానీ, వస్తు రూపంగా కానీ ఇలా ఏదో ఒకటి పేదవారికి అయితే మీ వంతు వారికి సహాయాన్ని అందించడం వల్ల వారి యొక్క ఆశీస్సులు కూడా మీకు జోడవుతాయి అన్నమాట. అప్పుడు మీకు ఇంకాస్త మంచి మంచి ఫలితాలు మీరు పొందేటటువంటి అవకాశాలు ఇంకాస్త ఎక్కువగా ఉంటాయి. కాబట్టి tulaarasi వారు తప్పకుండా ఈ మూడు రోజులు చేసుకోవాల్సినటువంటి పనులు, అలాగే మీకు వచ్చేటటువంటి చిన్నపాటి ప్రమాదాల నుండి బయటపడేటటువంటి మార్గాలకు మీకు చేయవలసినటువంటి పనులు కూడా తెలుసుకున్నారు కదండి. మరి tulaarasi వారికి సంబంధించినటువంటి ఈ పూర్తి వివరణ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను, అలాగే అర్థవంతంగా ఉంది అనుకుంటున్నాను. మరి ఈ యొక్క వివరణ మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.